భారీ బ్లాస్టింగ్‌తో ఉలిక్కిపడుతున్న ప్రజలు. శ్రీనివాస స్టోన్ క్రషర్ బ్లాస్టింగ్లతో భయపడుతున్న గ్రామస్తులు. 5 ఎకరాలను లీజుకు తీసుకుని 50 ఎకరాల్లో మైనింగ్ చేస్తున్నారని ఆరోపిస్తున్న నాయకులు. స్టోన్ క్రషర్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలనిపై ధర్నా నిర్వహించిన రైతులు, ప్రజా సంఘాల నాయకులు. గరిడేపల్లి మండల పరిధిలోని కీతవారిగూడెం గ్రామ సమీపంలో ఉన్న శ్రీనివాస స్టోన్ క్రషర్లో గత శనివారం రాత్రి సంభవించిన భారీ blasting కారణంగా గ్రామస్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సాధారణంగా blasting జరిగే ప్రాంతం కావడంతో ప్రజలు అలవాటు పడ్డా, ఈసారి శబ్దం తీవ్రత మామూలు కంటే అత్యధికంగా ఉండటంతో కీతవారిగూడెంతో పాటు చుట్టుపక్క గ్రామాల ప్రజలు భయభ్రాంతులకు లోనయ్యారు. blasting సమయంలో వచ్చిన పెనుశబ్దంతో గ్రామంలోని రేకుల ఇండ్లు, షెడ్లు కంపించాయి. ఇండ్లలోని వస్తువులు కిందపడడంతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అంతేకాకుండా కొంతసేపు తీవ్ర దుర్వాసన, గ్యాస్లాంటి వాసన వ్యాపించడంతో ప్రజలు, చిన్నారులు, వృద్ధులు ఊపిరి పీల్చుకోవడం కష్టంగా మరణంతో తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. గతంలోనూ పలుసార్లు ఇక్కడ బ్లాస్టింగ్లు జరిగాయని గ్రామస్థులు తెలిపారు. అయితే ఈసారి మాత్రం శబ్దం తీవ్రత, దుర్వాసన తీవ్రంగా ఉండటం వలన గ్రామంలో భయాందోళన వాతావరణం నెలకొంది. 5 ఎకరాలను లీజుకు తీసుకుని 50 ఎకరాల్లో మైనింగ్ చేస్తున్నారని నాయకులు, ప్రజలు ఆరోపిస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
రైతుగా నేను ఒక రైతుగా నా నారుమడి ఎండిపోయింది, నా పొలం మొత్తం నాశనం అయింది, అయినా కూడా పట్టించుకోవట్లే. ఏంటంటే నీ ఇష్టం ఆడని పిరాదు కాపో, నీ నీ ఏం చేసుకుంటే చేసుకోపో అనే మాట అంటుండే కానీ ఒక సందర్భంగా కూడా మాట్లాడట్లే నాతోటి. నా నారుమడి ఎండిపోయింది, నా పొలం ఆగమైంది, మొత్తం ఆగమైంది, ఊరు మొత్తం గ్రామం మొత్తం ఆగమైంది, చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడా ఆగమైపోయినాయి, బోర్లు బావులు.
సోదరి సోదరులారా, గరిడేపల్లి మండలం కీతవారిగూడెం గ్రామం గత 13 సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీ కీతవారిగూడెంకి అందుబాటులో ఇట్లా చూస్తే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ని శ్రీనివాస క్రషర్ మిల్లుని వెల్జెండ లింగారెడ్డి గారు అనే వానరు అది పెట్టి దాంట్లో అక్రమంగా బాంబులు పేలుస్తూ 90 అడుగుల లోతున 60 బొక్కలు వేసి 26వ తారీఖు సాయంత్రం 7:30 గంటలకి పెద్ద blasting చేయడం జరిగింది అక్రమంగా. ఆ blasting వల్ల ఇక్కడ కీతవారిగూడెం కొన్ని ఇండ్లు కూడా అదిరిపోయి ఇళ్ళల్లో ఉన్న గిన్నెలు, గ్లాసులు ఇవన్నీ కూడా కింద పడిపోయి అద్దాలు కూడా అదిరిపోయి, అదేవిధంగా ముసలోళ్ళు కానీ వీళ్ళు వయసులు కానీ అందరికీ కూడా ఆ స్మెల్ వల్ల అస్తవ్యస్తతకి గురయ్యి చాలా ఇబ్బంది పడటం జరిగింది. దాని మీద మేము ఎమ్మటే విలేకరులకి ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. విలేకరులు అన్ని పేపర్లలో వచ్చింది, అంతా నడిచింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా స్పందించుకోకుండా మళ్ళీ 28వ తారీఖు 27వ తారీఖు కూడా మళ్ళీ కంటిన్యూషన్ చేస్తూనే ఉండు. అంటే లింగారెడ్డి గారు ఈ కీతవారిగూడెం గ్రామ ప్రజలు, ఈ రైతులు ఏం చేస్తారు, నేను ఎవరినైనా కొనగలుగుతా, ఎవరినైనా ఏమేం చేయగలుగుతా, నా కాడ డబ్బు ఉంది కదా అని చెప్పి అలా ఇష్టం వచ్చినట్టు ఆయన చేసుకుంటూ అక్రమంగా ఆయనకు ఉన్నది ఎంత, ఆడ కొన్నది ఒక 5 ఎకరాలు 4 ఎకరాలు కొని 50 ఎకరాలు కబ్జా చేసి పోరంబోకుని మొత్తం కూడా కబ్జా చేయడం జరిగింది. ఆయన ఆ పోరంబోకు కబ్జా చేసి ఈరోజు ఆయన అక్రమంగా బాంబులు పెట్టి దాని మైనింగ్ వాళ్ళకి వీళ్ళకి నేను ఎవరినో కీతవారిగూడెంలో కొంతమందిని పట్టుకొని నేను డబ్బులు ఇస్తే ఈ రైతులు ఏం చేస్తారు, రైతులకి ఏముంది వాళ్ళు చేయగలిగేది అని చెప్పి ఈ విధంగా ఆయన ప్రవర్తిస్తూ అక్కడ పంటలు మొత్తం కూడా నష్టపోతున్నాయి. మీరు ఎవరైనా వచ్చి చూడవచ్చు, బోర్లు మొత్తం కూడా ఇరకపోయి ఇప్పుడు ప్రతి ఒక్క రైతు బోరు కూడా ఇరకపోయే ఉన్నది, నీళ్లు పోయట్లేదు, అందరు నష్టంలో ఉన్నారు. ఆ పోరంబోకు భూమిని ఎమ్మటే అధికారులు కూడా దాన్ని స్వాధీనం చేసుకొని భూమి లేని పేదలకి దాన్ని పట్టాలు ఇవ్వాలని, ఆ క్రషర్ మిల్లుని కూడా మూసివేయాలని చెప్పి ఈరోజు మేము అఖిలపక్షంగా ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా కూడా మేము 26వ తారీఖు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వేచి చూసినాం. అధికారులు ఏం చేస్తారు ఏదో చూద్దామని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా ఏ స్పందన లేదు. అయినా కానీ మళ్ళీ బాంబులు పేల్చుకుంటా ఆయన కంటిన్యూ చేస్తుంది కాబట్టి ఈ రోజులు మళ్ళీ రైతులు మళ్ళీ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. కనుక అధికారులు ఏమంటే స్పందించి ఆ క్రషర్ మిల్లుని మూసివేయాల్సిందిగా కోరుతున్నాం.
గరిడేపల్లి మండలంలోని అతిపెద్ద విలేజ్ అయినటువంటి కీతవారిగూడెం పరిసరంలో ఉన్నటువంటి శ్రీనివాస స్టోన్ క్రషర్ మిల్ అనేది 2013 నుంచి నడుస్తుంది. 2013 నుంచి కూడా దాదాపు గత 3-4 సంవత్సరాల వరకు కూడా ఎలాంటి మాకు ప్రజలకు కానీ, రైతులకు కానీ, బోర్లు వేసిన వాళ్ళకి కానీ, లేకపోతే ప్రజల యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఎక్కడ ఏం రావట్లేదు. గత 2 సంవత్సరముల నుంచి ఈ స్టోన్ క్రషర్లో ఏం జరిగిందో ఏమైందో కానీ పెద్ద పెద్ద బాంబులు పెట్టి పెద్ద పెద్ద శబ్దాలతో వచ్చేటువంటి దాన్ని బట్టి ఇక్కడ బాగా సౌండ్ వచ్చినటువంటి ఇది భూకంపం వస్తుందా లేకపోతే ఏమొస్తుందని కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఇక్కడ విషవాయువులు వెదజల్లి విషవాయువులు వచ్చిన అయినా కానీ యాజమాన్యం పట్టించుకోకుండా, విషవాయువులు వచ్చి యాజమాన్యం పట్టించుకోకుండా మొన్న 26వ తారీఖు నాడు, 1 మినిట్ సార్, 26వ తారీఖు రోజు సాయంత్రం 7:30 భూకంపం వచ్చే విధంగా శబ్దాలు వచ్చి విషవాయువులు వెదజల్లి ప్రజలందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇది ఏమాత్రం స్టోన్ క్రషర్ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
ఇది కలెక్టర్ మొన్న పేపర్లో వచ్చింది, ఎస్ఐ గారు వచ్చిండు, పరిసి ఎంఆర్ఓ గారు వచ్చారు, అధికారులందరూ వచ్చి కూడా దీని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు, యాజమాన్యంతో మాట్లాడలేదు. కాబట్టి మీరు వెంటనే కలెక్టర్ గారు దీన్ని దృష్టిలో తీసుకొని ఇది వెంటనే చర్య తీసుకోవాలని మా గ్రామ ప్రజల పక్షాన మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు దీన్ని వెంటనే స్పందించాలని కోరుతున్నాం.